శ్రీ నమః శ్రీ సాయి సచ్చరిత్రం పదనాలుగవ అధ్యాయం నాందేడ్ నివాసి యొక్క రతన్జీ వాడియా మౌలా సాహెబ్ యోగి దక్షిణ భీమాంస గత అధ్యాయంలో బాబా యొక్క వాకు ఆశీర్వదముడితే అనేకమైన అసాధ్య రోగములు ఎట్లు నయమయ్యనో వర్ణించింది ఈ అధ్యాయంలో రతన్జీ వాడియా అనుమాని బాబా ఆశీర్వదించి సంతానం ఎట్లు కలిగజేసినో వర్ణించడం ఈ యోగేశ్వరుని జీవితము లోపల వెలుపలా కూడా సహజముగా అత్యంత మధురముగాను వారు నడిచినా భుజించినా మాట్లాడినా ఏ పని చేసినను అన్నీ మధురముగా నుండును వారి జీవితము మూర్తి భవించిన ఆనందము శ్రీ సాయి తమ భక్తుల జ్ఞప్తి దుంచుకున్న నిమిత్తము వాణిని చెప్పిరి భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపముగా బోధించిరి క్రమముగా అవి అసలైన మతమునకు మార్గమున చూపును ప్రపంచములోని జనులందరూ హాయిగా ఉండవలనని బాబా ఉద్దేశము కాని వారు జాగ్రత్తగా నుండి జీవితాశయము అనగా ఆత్మ సాక్షాత్కారమును సంపాదించవలనని వారి ఉద్దేశము గత జన్మల పుణ్యము గొలది మనకు మానవ జన్మ లభించినది కాబట్టి దాని సహాయముతో భక్తిని అవలంబించి దానివలన జన్మరాహిత్యమును పొందవలను కనుక మనం ఎప్పుడూ బద్దగించరాదు ఎల్లప్పుడూ జాగ్రత్తగా నుండి జీవితాశయమును దాని ముఖ్యోద్దేశమునైన మోక్షమును సంపాదించవలను ప్రతినిత్యము సాయిలే విరిణిచో నీవు సాయిని చూడగలవు నీ మనస్సున వారిని రాత్రింబగలు జ్ఞప్తి అందించుకునము ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహన చేసుకున్నచో నీ మనస్సులోని చాంచల్యమంతయు పోవును ఇటలే కొనసాగిన ఎడల తులకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదు నాందేడు పట్టణ నివాసి రతన్జీ ఇక ఈ అధ్యాయపు ముఖ్య కథను ప్రారంభించదము నైజాం ఇలాకాలోని నాందేడులో పార్సీవర్తకుడు అతని పేరు రతన్జీ షాపూర్జీ వాడేయ అతడు చాలా ధనమును అర్జించాను పొలములు తోటలు సంపాదించాను పశువులు బండ్లు గుర్రములు మొదలుగు ఐశ్వర్యముతో తొలతూగుచుండాను బయటకు చూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముతో కనిపించడేవాడు కానీ లోపల వాస్తవముగా అటుండేవాడు కాడు ఈ లోకమందు పూర్తి సుఖముగా నున్నవారు ఒక్కరూ లేరు ధనికుడకు రతన్జీ కూడా ఏదో చింతతో నుండేను అతడు ఔదార్యము గలవాడు దాన ధర్మములు చేయువాడు పేదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండువాడు అందరికీ అన్ని విధముల సహాయము చేయుచుండువాడు చూచిన వారందరూ అతడు మంచివాడు సంతోషముగా నున్నాడని అనుకునే కానీ రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోటిచే నిరుత్సాహి అయి ఉండేను భక్తి లేని హరికథ వలె వలస సంగీతము వలె జంజము లేని బ్రాహ్మణును వలే జ్ఞానము లేని శాస్త్రవేత్త వలె పశ్చాత్తాపము లేని యాత్ర వలె కంఠాభరణము లేని అలంకారములే రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను కళావిహీనముగాను రతనిజీ ఎల్లప్పుడూ ఈ విషయమును గురించి నేను చింతించుండేను రతనిజీ తనలో తాను ఇట్లా అనుకున్నాను భగవంతుడైనా సంతృష్టి చెంది పుత్ర సంతానము కలుగుజేయడా మనస్సును ఈ చింతతో అతడు ఆహార ముందు రుచి కోల్పోయాను రాత్రింబవళ్ళు తనకు పుత్ర సంతానం కలుగునా లేదా ఆయన ఆతృతతో ఉండువాడు దాసగుని మహారాజునందు గొప్ప గౌరవము కలిగి ఉండేవాడు ఒకనాడు దాసగును మహారాజును కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికని చెప్పాను దాసగును అతనికి షిరిడీకి వెళ్లమని సలహా ఇచ్చాను బాబాను దర్శించమనను బాబా ఆశీర్వాదం పొందమనను సంతానం ఒకరుకు వేడుకొనను రతనజీ దీనికి సమ్మతించాను సిరిడీకి వెళ్ళినటుకు నిశ్చయించాను కొన్ని దినముల తరువాత షిరిడీకి వెళ్ళాను బాబా దర్శనం చేశాను బాబా పాదముల మీద పడేను ఒక పుట్టలో చక్కని పూలమాలను తెచ్చి దానిని బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించాను మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చుండి ఇట్లు ప్రార్థించాను కష్టదశలో నున్న వారు అనేక మంది నీ దర్శనములకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడేదవు నీ సంగతి విని నీ పాదములను తిని కలుగు దయించి నాకు ఆశాభంగం కలుగు చేయకము బాబాకు ఐదు రూపాయలు దక్షిణ ఇవ్వవలనని రతంజీ తన మనసులో తలచాను బాబా అతనిని ఐదు రూపాయల దక్షిణ కోరి అతడు ఆ పైకము ఇచ్చినంతలో తనకు మూడు రూపాయల పద్నాలుగు అనాలు ఇంతకు పూర్వమే ముట్టి ఉండేనని కాన మిగిలిన ఒక రూపాయి రెండు అనాలు మాత్రమే ఇవ్వలేను ఇది విని రతన్జీ మిగులు ఆశ్చర్యపడాను బాబా ఆడిన మాటలను రతంజీ గ్రహించుకోలేకపోయాను కానీ బాబా పాదముల వద్ద కూర్చుండి మిగితే దక్షిణ ఇచ్చాను తాను వచ్చిన పని అంతూ బాబాకు విన్నవించి తనకు పుత్ర సంతానం కలుగ చేయమని వేడను బాబా మనస్సు కరిగిన దిగులు పడకు నీ ఈడు రోజులు ముగిసినవి అల్లా నీ మనస్సులోని కోరిక నెరవేర్చును అని చెప్పాను బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతంజీ నాందేడుకు వచ్చాను దాసగనకు సిరిడీలో జరిగిన వృత్తాంతం అంతయో తెలిపాను అంతయో సవ్యముగా జరిగిన బాబా దర్శనము వారి ఆశీర్వాదము ప్రసాదము లభించినవనియు ఒక్కటి మాత్రము తనకు బాధపడిన సంగతి కలదనియు అనేను తమకు అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు గణాలు ముట్టినవని బాబా ఆడిన మాటలకు అర్థమేమని అడిగాను ఇంతకు మునుపు నేనెప్పుడూ సిరిడీకి వెళ్ళి ఉండలేదే నా వల్ల బాబాకు మూడు రూపాయల బద్నాలు గణాలు ఎట్లు ముట్టెను అది దాసగణకు కూడా ఒక చిక్కు సమస్యగా తోచాను దానిని గురించి కొంతసేపు ఆలోచించాను కొంతకాలమైన విమట అతనికే దాని వివరం తట్టాను మౌలా సాహెబ్ అను మహాత్మని రతంజీ అంతకు మునుపు సత్కరించిన విషయము జ్ఞాపక వచ్చాను నాందేడులో మౌలా సాహెబ్ గురించి తెలియని వారు లేరు వారు నెమ్మదైన యోగి రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగని ఈ మౌలా సాహెబు రతన్జీ ఇంటికి వచ్చాను ఆనాటి ఖర్చు సరిగా మూడు రూపాయల పద్నాలుగు అనాల ఒకటి చూచి అందరూ ఆశ్చర్యపడేది అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టమైనది వారు సిరిడీలో ఉన్నప్పటికీ దూరంలోనేమి దొరుకుచుండెను వారికి తెలియచుండెను లేనితో మౌలా సాహెబుకి ఇచ్చిన మూడు రూపాయల పద్నాలుగు గణాల సంగతి బాబాకి ఎట్లు తెలియగలదు వారిద్దరూ ఒక్కటే అని గ్రహించింది దాసగును చెప్పిన సమాధానమునకు రతన్జీ సంతృష్టి చెందాను అతనికి బాబా స్థిరమైన నమ్మకము కలిగాను భక్తి హెచ్చాయను కొద్ది కాలము పిమ్మట అతనికి పుత్ర సంతానం కలిగాను ఆ దంపతుల ఆనందమునకు మితి లేకుండా కొన్నాళ్లకు వారికి పన్నెండుగురు సంతానము కలిగేది కాని నలుగురు మాత్రమే బ్రతికిరి ఈ అధ్యాయం చివర హరి వినాయక సాట్లేని వాడు తన మొదటి భారీ కాలము చేసిన పిమ్మట రెండవ వివాహం చేసుకునినచో చో పుత్ర సంతానము కలుగునని బాబా ఆశీర్వదించిన కథ కలదు అట్లే రెండవ భారీ వచ్చిన పిప్పట వారికి ఇద్దరు కుమార్తెలు పెరిగింది అతడు నిరుత్సాహము చెందాను కానీ బాబా మాటలన్నిటికీ అసత్యములు కానేరు మూడవసారి కొడుకు పుట్టాను ఇట్లు బాబా వాక్యము నిజమైనది అంత మిక్కిలి సంతృష్టి చెందాను దక్షిణ మీమాంస దక్షిణ గుర్చి క్లుప్తముగా చెప్పి ఈ అధ్యాయమును ముగించదు బాబా తమను చూచుటకు వెళ్లిని వారి వద్ద నుంచి దక్షిణ పుచ్చుకొనట అందరికీ తెలిసిన సంగతే బాబా ఫకీరైనచో వారికి దేని ఎందు లేకున్నచో వారు దక్షిణ ఎందుకడగలను వారు ధనమేల కాక్షించవలను అని ఎవరైనా అడగవచ్చు దీనికి పూర్తి సమాధానం ఇది మొట్టమొదట బాబా ఏమేనో పుచ్చుకొనడి వారు కారు కాల్చిన అగిపులలను జాగ్రత్త పెట్టుకుని జేబులో వేసుకునేవారు భక్తులను గాని తదితరులను గాని బాబా ఏమేయో అడిగడేవారు కారు ఎవరైనా ఒక కాని గాని రెండు కానులు గాని ఇచ్చినచో వానితో నూనె పొగాకు పొరడవారు బీడే గాని చిలుము గాని పీల్చేవారు రక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి కాని రెండు కాని పైసలను బాబా ముందర పెట్టేవారు ఒక్క కాని ఇచ్చినచో బాబా జీవులో ఉంచుకొని వారు అర్ధనా తిరిగి ఇచ్చేవారు బాబా కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత బాబా దర్శనమునకై గుంపులు గుంపులుగా రాజొచ్చింది అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండేరు దేవుని పూజ ఎందు బంగారు లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది దేవుని పూజ ఎందు నాణ్యము అవసరమైనచో యోగుల పూజలలో మాత్రమే అలా ఉండరాదు శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడినదో వినుడు భగవంతుని రాజుని యోగిని గురుని దర్శించుటకు పోనప్పుడు హస్తములతో పోరాదు నాణ్యము గాని డబ్బు గాని సమర్పించవలము ఈ విషయము గురించి ఉపనిషత్తులు ఏమని ఘోషించుతున్నవో చూచదేము బృహదారుణ్య ఉపనిషత్తులో ప్రజాపతి దేవతలకు మానవులకు రాక్షసులకు దా అను అక్షరము బోధించాను ఈ అక్షరము వల్ల దేవతలు దమము అవలంబించవలనని గ్రహించి అనగా ఆత్మను స్వాధీనమందించుకున్నట మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించేది రాక్షసుల దీనిని దయా అని గ్రహించేది దీనిని బట్టి మానవులు దానము చేయవలనని నియమము ఏర్పడెను తైత్రియో ఉపనిషత్తు దానము మొదలగు సుగుణములను అభ్యసించవలైన చెప్పును దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగను అణకుముతోనూ భయముతోనూ కరికరముతోనూ చేయవలను భక్తులకు దానము గూర్చి బోధించుటకు ధనముందు వారికి గల అభిమానం పోగొట్టుటకు వారి మనములను శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండెను కాని ఇందులో ఒక విశేషమన్నది బాబా తాను పుచ్చుకున్న దానికి వంద రెట్లు తిరిగి వివలసి వచ్చిచుండాను ఇట్లనేక మందికి దీనికి ఒక ఉదాహరణ గణపతిరావు బోడస్సును ప్రముఖ నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడీ గడియకు బాబా దక్షిణ అడుగుచుండటచేత ధనముంచుకున్న సంచి తీసి బాబా ముందు కుమ్మరించి తిననియూ దీని ఫలితముగా ఆనాటి నుండి తన జీవితములో ధనమునకు ఎట్టి లోటు లేకుండాననియూ వ్రాసాను ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడస్సుకు దొరుకుచుండాను బాబా దక్షిణ అడిగినప్పుడు ధనమే ఇవ్వనకర లేదన్న అర్థం కూడా పెక్కు సంఘటనల వలన తెలియచున్నది దీనికి రెండు ఉదాహరణలు బాబా పదిహేను రూపాయలు దక్షిణ ఇమని ప్రొఫెసర్ జేజీ నార్కేన్ అడుగగా అతడు తన వద్ద దమ్మిడి అయినా లేదని దానికి బాబా ఇట్లను నీ వద్ద ధనము లేదని నాకు తెలియను కానీ నీవు యోగవాసిష్టము చదువుతున్నావు కదా దాని నుంచి నాకు దక్షిణయం దక్షిణ ఎనగా ఇచ్చిన గ్రంథము నుంచి నేర్చుకునే విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకునమని అర్థము ఇంకొకసారి థర్కట్ భార్యను ఆరు రూపాయలు దక్షిణీయమని బాబా అడిగాను తన వద్ద పైకము లేకుండా ఆమె మిగులు చిన్నబోయాను అప్పుడు అక్కడినే ఉన్న ఆమె భర్త బాబా వాక్కులకు అర్థము చెప్పాను తన ఆరుగురు శత్రువులను అనగా కామక్రోధ లోబాదులను తమకు పూర్తిగా సమర్పించవలనని బాబా భావమని అతడు తన భార్యకు వివరించాను దానికి బాబా పూర్తిగా సమ్మతించాను బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధర్మం వసూలు చేసినప్పటికీ దానినంతయు వారు ఆనాడే పంచిపెట్టుచుండెరి ఆ మనసు ఉదయమునకు బాబా మామూలు పేద ఫకీరగుచుండే పది సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకొని మహాసమాధి చెందునాటికి ఏడు రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలిన బాబా దక్షిణ పుచ్చుకొనట భక్తులకు దానమును త్యాగమును నేర్పు కొరకే దక్షిణ గుర్చి ఇంకొకరి వర్ణన బీవీ దేవ్ థానా నివాసి ఉద్యోగ విరమణ చెందిన తాత బాబా భక్తుడు దక్షిణ గుర్చి ఆయన శ్రీ సాయిలీలా మాసిక్ పత్రికలో ఇట్లు వ్రాసి ఉన్నారు బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు అడగకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకొని ఇంకొకప్పుడు నిరాకరించువారు బాబా కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను బాబా అడిగినచో ఇచ్చిదమనుకుని వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొని వారు కారు తమ ఇష్టములకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు ఎవరైనా దక్షిణ తమ ముందుంచినచో దానిని తిరిగి తీసుకొని పంపులుచుండేది బాబా అడిగిన దక్షిణ పెద్ద మొత్తములు గాని చిన్న మొత్తములు గాని భక్తుల కోరికలు భావము వసతి బట్టి ఉండును స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుతుండే వారు అందరూ ధనికులను గాని అందరూ భేదలను గాని దక్షిణ అడగలేదు తాము అడిగిన దక్షిణ ఇయ్యని వారిపై బాబా కోపించి ఉండలేదు ఎవరి ద్వారానైనా భక్తులు దక్షిణ పంపినచో తెచ్చిన వారు దానిని మరచినప్పుడు వారికి దానిని ఊర్చి జ్ఞప్తికి తెచ్చి ఆ దక్షిణాన్ని పుచ్చుకునేవారు ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకునమని దీని వలన భక్తునికి మిక్కిరి ప్రయోజనం కనిపించుండెను అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానినే ఎంచుకుని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయండేది ఒక్కొక్కప్పుడు భక్తులు అనుకునే దానికంటే ఎక్కువగా ఇవ్వమను చుండడు లేదనిచో నెవరి వద్దైనా బదులు పుచ్చుకుని గాని అడిగి తీసుకునే గాని యువమనుచుండేది కొందరి వద్ద నుంచి ఒకే రోజు మూడు నాలుగు సార్లు దక్షిణ కోరుచుండేది దక్షిణ రూపముగా వసూలైన పైకము నుంచి బాబా కొంచెము మాత్రమే చిరుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండేది మిగతా బేదలకు దానము మొదలు ఒక రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండేవారు సిరిడి సంస్థానములో ఉన్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయ్య సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చేది ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టేడివారు నానాసాహెబ్ తో తన ఆస్తి అంతయు ఒక కౌపీనము ఒక విడిగుడ్డ ఒక కఫని ఒక తొమ్మిది గ్లాసు మాత్రమే అనియు అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుచున్నారని అనుచుండడి మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు మొదటిది స్త్రీ రెండవది ధనము సిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు అందొకటి దక్షిణ రెండవది రాధాకృష్ణమాయ తన భక్తులు ఈ రెంటిని ఎంతవరకు విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీని నియమించాను భక్తులు రాగానే దక్షిణ ఎడిగి పుచ్చుకుని బడికి అనగా రాధాకృష్ణమాయి గృహమునకు పంపుచుండేది ఈ రెండు పరీక్షలకు తట్టుకొనచు అనగా కనకమందు కాంతయందు అభిమానం పోయినదని నిరూపించినప్పుడే బాబా దైవలన ఆశీర్వాదం వలన వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమొకట దృఢపడుచుండెను భగవద్గీతలోను ఉపనిషత్తులలోను పవిత్రమైన స్థలముందు పవిత్రునికి ఇచ్చిన దానము ఆ తాత యొక్క యోగక్షేమములకు అధికముగా తోడ్పడని ఉన్నది సిరిడీ కన్న పవిత్ర స్థలమేది అందున్న దైవము సాయిబాబా కన్న మిన్న ఎవరు పద్నాలుగో అధ్యాయము సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాథాత్మ నమస్కారం